బాగుపడాలంటే ఇప్పుడు అమ్మ నాన్న మీద కూడా మనం గౌరవం చేస్తాం. ఓసారి చెప్తే వినం, తిరగబడతాం, అలుగుతాం. కానీ టీచర్ మీద అలగం. టీచర్ని ఆదర్శంగా తీసుకుంటాం. టీచర్ని ఆదర్శంగా ఉండాల్సిన టీచర్లే పోనీ వాడేమన్నా కోట్లు కోట్లు తీసుకుంటున్నాడా? ఒక్క బీరు తాగలేడా? నెలకు 30,000 రాని జీతం టీచర్ వాడు ఉన్నాడా? 1000 రూపాయలు 500 కుటుంబానికి ఇచ్చి 500 తాగు. కానీ ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా తాగడానికి సిద్ధపడ్డటువంటి పరిస్థితి ఉంది. కనుక మిత్రులారా, నేను నిన్న మీటింగ్ పెట్టి కూడా కొంతమంది టీచర్లను కలిశాను ఇక్కడ. నేను 81లో విద్యార్థిగా బిఏలో చేరినప్పుడు అప్పటి నుంచి సామాజిక ఉద్యమాల్లో పనిచేయడం అలవాటైంది. ఇప్పటివరకు అంటే 43 సంవత్సరాలు పనిచేస్తున్నాను. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో 84 నుంచి ఉన్నాను. చాలామంది నాకు పరిచయం, చాలామంది. నేను జర్నలిస్ట్గా 10 ఏళ్ళు పనిచేశాను. ఈ ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రనే మార్చే మొట్టమొదటిసారిగా ఒక బీసీ ప్రొఫెసర్ వైస్ ఛాన్సలర్ కావడానికి నేనే ప్రధాన కారణం. అట్లా వార్తలు రాదు.
ఎక్కడ సార్?
ఇక్కడనే
ఉస్మానియా.
జర్నలిస్ట్గా. అయితే ప్రొఫెసర్ ముత్తయ్య గారు కూడా నువ్వు వైస్ ఛాన్సలర్ అయ్యే అవకాశం ఉంది,
నేను చెప్తలే.
అవకాశం ఉంది, బయోడేటా పెట్టుకోమంటే పెట్టుకోలే. సో జర్నలిస్టులకు కొన్ని విషయాలు దగ్గర తెలుస్తుంటాయి, మేము అధికారంతో కలిసిమెలిసి ఉంటాం కనుక తెలుస్తుంటాయి. కనుక ఇక్కడ చరిత్రని అధ్యయనం చేసి చరిత్రని మళ్ళీ ముందుకు తీసుకుపోవాల్సింది ఉపాధ్యాయులే. ఉపాధ్యాయులకు ఇక్కడ నేను మీటింగ్ ఉంది రండి అని చెప్తే రాలే చాలామంది. అన్నాకి ఇవన్నీ చెప్పకన్నా ఇంకా ఏం ఉద్యమాలు చేస్తాం, అక్కడ దొర దగ్గర పోయి కాలు మొక్కితే ఏదైనా పదవులు వస్తాయి, నీతోటి వస్తే ఏం చేస్తావు, పోరాటం చేయమంటావు, మళ్ళీ అరిగిన చెప్పులతోటి తిరగాల్సి వస్తుంది. కనుక మిత్రులారా, ఎప్పుడైతే మన ఆలోచనలు కరెక్ట్ అవుతాయో మనం సమాజానికి పెద్ద నేరం చేసినట్టు లెక్క. తలుకు బెలుకు రాళ్ళు తట్టెడైనా నేను నాణ్యమైనవి నాలుగైనా చాలు. సో పనికి మాలినోళ్ళు ఈ హాల్ నిండినా మీలాంటి క్వాలిటీ పీపుల్ 10 మంది వచ్చినా కూడా ఈ చైతన్యాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. అయితే తెలంగాణ ఉద్యమంలో త్యాగాలు చేసినాం, బహుజనులే త్యాగాలు చేసింది. 1600 మంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే ఒకరిద్దరు యాదవ రెడ్డో ఇంకో రెడ్డో ఒకరిద్దరు తప్ప వెల్మోడైతే ఒక్కరు చేసుకోలే. అయితే చేసుకోమని కూడా నేను ప్రోత్సహించట్లే. బ్రిలియంట్ బ్రెయిన్స్ చనిపోయారు. అంత ఆవేశం ఉండి తెలంగాణ సాధించుకోవాలనే ఆవేశం ఉన్నవాడు వాళ్ళు అందరూ ఇవాళ అసెంబ్లీ పార్లమెంట్లో ఉండాల్సినటువంటి గొప్ప వాళ్ళు.
కనీసం వాళ్ళ కుటుంబానికి శ్రీకాంతాచారి మొట్టమొదటి ఆత్మబలిదానం చేసుకున్నాడు కదా, ఆ శ్రీకాంతాచారి తల్లికి లేదా వాళ్ళ తమ్మునికో వాళ్ళ నాయనకో ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్ట్రీ ఇవ్వచ్చు కదా. ఏమి చేయని నాయిని నరసింహారెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చి హోమ్ మినిస్టర్ ఇచ్చింది. ఈమెకు హుజురాబాద్ ఓడిపోయే టికెట్ ఇచ్చి హుజూర్ నగర్ అక్కడ రెడ్లు కోట కంచుకోట అక్కడ టికెట్ ఇచ్చి ఆమెను ఓడించింది. అమ్మ ఆమె టికెట్ అడిగితే నీకెందుకమ్మా టికెట్, నువ్వు గొప్ప కొడుకును కన్నావు, తెలంగాణ రావడానికి శ్రీకాంతాచార్య ఆయన ఆత్మ బలిదానమే శ్రీకారం చుట్టింది, నీకు మహిళా మంత్రి ఇస్తున్నా ఎమ్మెల్సీని చేస్తున్నా అని ప్రకటించవచ్చు కదా. లేదు, చేయలే. ఎందుకంటే త్యాగం ఒకటి చేయాలి, భోగం ఇంకొకటి అనుభవించాలి. ఇది మొదటి నుంచి ఉంది మన సమాజంలో, భారత సమాజంలో, ముఖ్యంగా తెలంగాణ సమాజంలో. అయితే తెలంగాణ ఉద్యమంలో మహనీయుడు మాన్యశ్రీ కాన్షీరామ్ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం చిన్న రాష్ట్రంలో బహుజనులకు రాజ్యాధికారం వస్తుందని చెప్పింది. మాన్యశ్రీ కాన్షీరామ్ యూపీలో మాయావతిని ఎంచుకొని 4 సార్లు ముఖ్యమంత్రి చేసింది. కానీ ఆ మాయావతిని ఎంచుకోవడం కూడా నేను ఒక తప్పిదమని చెప్తున్నా. ఎట్లా అంటే తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటిసారి సపోర్టుగా లెటర్ ఇచ్చింది ఎవరు? మాయావతి. కేసీఆర్ పోయి ఆమె కాలు మొక్కగానే ఖుషి అయిపోయింది, లెటర్ ఇచ్చింది. కానీ తెలంగాణ ఉద్యమం ఎవరు చేయాలి, తెలంగాణ ఉద్యమానికి ఎవరు నాయకత్వం వహించాలి, తెలంగాణ వచ్చినాక రాజ్యం ఎవడు వెళ్ళాలి, ఈ ఆలోచన లేదు ఆమెకి. ఎందుకంటే తెలంగాణ ఆమెకి సొంత తెలివి లేదు, ఎవరో ఒకరు సపోర్ట్గా చెప్పితే మాత్రమే చేస్తుంది. అది కాన్షీరాముండి నడిపించిండు. ఆ తర్వాత ఇప్పుడు ఒక బాపనాయన, ఆయన పేరేంటి, రాజ్యసభ సభ్యుడు, జనరల్ సెక్రటరీ ఆయన, నేను చెప్తా, సతీష్ చంద్ర మిశ్రా. సతీష్ చంద్ర మిశ్రా. కనుక ఆమె సొంత తెలివిని ఉపయోగించదు. ఆయన తెలంగాణ ఉద్యమానికి నువ్వు మొట్టమొదటిసారి సపోర్ట్ చేసినావు కదా, లేఖ ఇచ్చినావు కదా రిటర్న్గా పార్లమెంట్కి. కానీ తెలంగాణ ఉద్యమాన్ని కూడా బహుజనులో నాయకత్వం ఇస్తాం, వీడు ఒక దొర ల్యాండ్ లార్డు, నీకు ఇక్కడ క్యాడర్ ఎవరు చెప్పలేదా? నువ్వు తెలుసుకోవాలి కదా, ఒక జాతీయ నాయకురాలివి తెలుసుకోలే. ఆ ఉద్యమం చేసి మరి ఓట్లు బహుజనులే ఉన్నాయి కదా, తెలంగాణ వచ్చింది, ఎవడో ఒకడు చేసిండు. వచ్చినాక ఇప్పటికైనా మా బహుజన సమాజ్ పార్టీ ఆల్రెడీ ఉన్నది, మేము అన్ని సీట్లకు పోటీ చేస్తున్నాం, తెలంగాణ వాదాన్ని సపోర్ట్ చేసింది మేమే, బహుజనులకు రాజ్యాధికారంగా రావాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అదే చెప్పిండు, కానీ మాన్యశ్రీ కాన్షీరామ్ కూడా అదే చెప్పిండు అని చెప్పి స్టాండ్ ఎందుకు తీసుకోలేదని నేను ప్రశ్నిస్తున్నా.
అంతేకాకుండా ఇప్పటికి కూడా చాలామంది బహుజన నాయకులు, విప్లవాల్లో పనిచేసి వచ్చిన వాళ్ళు కూడా కేసీఆర్ దగ్గర మోకరిల్లి పదవులు అడుక్కుంటున్నారు. చెరుకు సుధాకర్ లాంటి ఒక నాయకుడు తెలంగాణ ఉద్యమంలో అత్యధిక రోజులు జైల్లో ఉన్నాడు. ఆయనకు టికెట్ ఇవ్వనంటే ఫస్ట్ పోయిండు కాంగ్రెస్లో అడిగిండు. ఆ తర్వాత బీజేపీలో పోటీ చేసిండు. తన భార్యని బీజేపీ తరఫున పోటీ చేయించిండు నకిరేకల్ నుంచి. నువ్వు అన్ని రోజులు తెలంగాణ మహాసభ నడిపిండు. 94లో మేమంతా ఇక్కడ కూర్చొని తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ ఉస్మానియా సిటీలోనే యాక్టివిటీస్ చేసింది. తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితి కూడా ఇక్కడే పనిచేసింది. ప్రొఫెసర్ జయశంకర్, ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ నాయకత్వంలో 36 సంఘాలను కలిసి ఉద్యమాలు చేసింది. మరి ఈ ఉద్యమానికి ఆల్టర్నేట్గా వాడు టికెట్ చేయలేదు. టీఆర్ఎస్ కన్నా ముందు తెలంగాణ సాధన సమితి పుట్టింది, ఆలయ నరేంద్ర. ఆ తర్వాత తెలంగాణ తల్లి అని ఒక పార్టీ వచ్చింది.
శాంతి.
ఈ రెండు పార్టీలు దొర పార్టీలు కలిపిండు కానీ దొర పార్టీని ముందు వచ్చిన పార్టీలు కానీ తర్వాత వచ్చిన కానీ పార్టీలు కలపరు. ఆయన చాలా తెలివికల్లోడు, ఎందుకంటే రాజకీయంగా ఎత్తులు జిత్తులు తెలిసిన వాడు. తెలంగాణ ఉద్యమంలోకి రమ్మని ఐదుగురు మేధావులు పోయిండ్రు. వి ప్రకాష్, గాదె ఇన్నయ్య, ఇంకొకతను ఎవరు. అయితే ఈ ఐదుగురు పోయి అడిగితే ఆయన ఏమన్నా అంటే, నేను నెల రోజులకు వస్తా అని చెప్పిండు. నెల రోజులు నాకు టైం ఇవ్వండి, నేను చెప్తాను. మళ్ళీ నెలకు పోయిన వాళ్ళు. పోయిన తర్వాత అప్పుడు ఏమన్నారంటే, నేను తెలంగాణ ఉద్యమంలోకి వస్తా కానీ నేను ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని వస్తా, మరి అట్లా మీకు ఒప్పుకుంటే వస్తా, లేదంటే అయ్యా రండి అట్లే రండి. ఎందుకంటే ఆయన కొంచెం మాటకారి, ఎత్తులు జిత్తులు తెలుసు కనుక రాజకీయ ఉద్యమం నడపంటే రాజకీయ నాయకుడే కావాలని చెప్పి భావించాడు. అట్లా వచ్చే అందరం మనం జేఏసీలు పెట్టుకొని, స్టూడెంట్స్ ఆర్గనైజేషన్, ఈ ఆర్గనైజేషన్, ఆర్గనైజేషన్ అన్ని జేఏసీలు పెట్టుకొని మనం ఉద్యమాలు చేస్తే ఎన్నికలు ఉప ఎన్నికలన్నీ ఆయన ఎన్నికలకు పోయిండు, ఓట్లు వేయించుకొని ఆయన రాజయ్యాడు. ఇప్పుడు మన ఆలోచనలు ఆయన ఎందుకు అమలు చేస్తాడు? ఆయన ఇన్నర్ ఎజెండా ఉంది, నీళ్లు నిధులు నియామకాలే బయటికి చెప్పేది. కానీ అక్కడ ఇన్నర్ ఎజెండా ఏంది? నెంబర్ 1 రెడ్ల ఆధిపత్యం నడవద్దు, నెంబర్ 2 నక్సలైట్ల ఆధిపత్యం నడవద్దు, నెంబర్ 3 బహుజనులకు రాజ్యాధికారం లేదు. ఈ మూడు ఆయన ఇన్నర్ ఎజెండా. దాని ప్రకారం మనకు చేపలు ఇస్తాడు, కోడి ఇస్తాడు, నోరు ఇస్తాడు, పెన్షన్లు ఇస్తాడు, ఓట్లు వేయించుకుంటాడు. కనుక ఇవాళ ఒక సామాజిక తెలంగాణ కోసం ఒక ఉద్యమ సంస్థ, ఒక విద్యార్థి సంస్థ ఇవాళ పుట్టుక రావాల్సిన అవసరం 10 ఏళ్ళకి ఎందుకు వచ్చింది అని నేను అడుగుతున్నాను.
కేసీఆర్ పార్టీ పెట్టక ఎస్టాబ్లిష్ చేయకముందు తెలంగాణ ఉద్యమం కోసము, తెలంగాణ కోసము ప్రయత్నం చేసినటువంటి సంఘాలు ఏం లేవా యూనివర్సిటీలో అప్పట్లో?
ఉన్నాయి.
ఉన్నాయా?
నీ 94లోనే, 94, 96లో తెలంగాణ జనసభ, తెలంగాణ మహాసభ ఇక్కడ పుట్టింది.
36 సంఘాలు
తెలంగాణ ఐక్య కార్యాచరణ సమితి అని ఒక 36 సంఘాలతో పుట్టిందని చెప్తున్నాం.
కేసీఆర్ తెలంగాణ సూత్రధార అయితే కాదు.
ఆయన 2001లో వచ్చింది కదా.
అదే అంతకుముందు అయితే ఉన్నాయి కదా అని
ఉన్నాయి,
ఉన్నాయి.
చెప్పడానికి అడుగుతున్నాను.
ఉన్నాయి. కాకతీయ
ఉన్నాయి.
మాట్లాడేది మాట్లాడనివ్వండి, మనం మాట్లాడతాం కదా.
యూనివర్సిటీలో బిఆర్ జనార్దన్ అనే ఒక ప్రొఫెసర్ ఉండే, ఆయన కూడా వెల్మతురే, కానీ ఆయన కూడా తెలంగాణ కోసం ఉద్యమం చేసిండు.
ఓకే ఓకే.
చాలా మంది ఉన్నారు. ఆయన చివరివాడు కాదు, మొదటివాడు కాదు. ఆయన తర్వాత కూడా వాళ్ళ సామాజిక తెలంగాణ కోసం నాయకత్వం మనందరూ ఇక్కడ కూర్చొని చర్చించుకుంటున్నాం. అయితే మిత్రులు, నేను చివరిగా చెప్పేది ఏంటంటే, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకోను, విద్యార్థులారా గ్రామాలకు తరలండి అని ఎమర్జెన్సీ తర్వాత ఒక నక్సలైట్ పార్టీ ఒక పిలిపించింది. తెలంగాణ ఉద్యమంలో కూడా దాదాపు 2009 నుంచి 2014 వరకు 5 సంవత్సరాలు మీ చదువులన్నీ పక్కన పెట్టి ఉద్యమాలనే గడిపారు. మేమేమంటున్నామంటే ఇవాళ నుంచి ఈ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ఇది వదిలేద్దాం. 2028 నాటికి మనం అందరం గ్రామాలకు తరలుదాం. సుమారు 2 లక్షల పైచిలుకు రాజకీయ పదవులు ఖాళీగా ఉన్నాయి. వాటిని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత మనకుంది. వార్డు మెంబర్ దగ్గర నుంచి సర్పంచ్, ఉప సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, ఆ తర్వాత జెడ్పీపీ, ఇంకా మున్సిపాలిటీలు, ఇట్లా అన్నీ ఉన్నాయి.
లోకల్ బాడీస్
ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఉన్నాయి. ఒక విప్లవ అంటే భారతదేశ చరిత్రలో పార్లమెంటరీ విధానంలో ఒక విప్లవాత్మక నినాదం ఇచ్చిండు ఎవరు? మాన్యశ్రీ కాన్షీరామ్. ఏంటది? ఓట్లు మాయ అయితే సీట్లు మియా అన్నాడు.
ఓట్లు మావే,
ఓట్లు మాయ అయితే
సీట్లు సీట్లు.
దాంతో వీళ్ళ పునాదులన్నీ కదిలిపోయినాయి. అగ్రకుల నాయకత్వంలో రాజకీయ పార్టీల పునాదులన్నీ కదిలిపోయినాయి. అప్పుడు మనకు ఇక్కడ 94లో ఇక్కడికి వచ్చిన కాన్షీరామ్, 95లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. ఓహో, మీకు ఓట్లున్నాయని మీరు మురుస్తున్నారు కదా, మీ ఓట్లు మీకు కాకుండా చేస్తాం అని గెలుపు గుర్రాల పేరిట కాంట్రాక్టర్లకి, ఆ తర్వాత ఇండస్ట్రీ మొదలుపెట్టింది. నీ దమ్ముంటే పోయి కొనుక్కో ఇక. అట్లా వచ్చింది. ఇవాళ హుజురాబాద్లో, మునుగోడులో ప్రజలే డిమాండ్ చేసి మా ఇంట్లో 5 ఓట్లున్నాయి, 6 ఓట్లున్నాయి, 4 ఓట్లున్నాయి, ఇంత ఇయ్యి అని చెప్పి డిమాండ్ చేసే పరిస్థితి వచ్చింది. కనుక మనం ఊర్లలో పోదాం, ఈచ్ వన్ టీచ్ 10, ఒక్కొక్కరు ఒక 10 మందిని మార్చుదాం. ఇక్కడ మీకు మన రాజ్యం వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ళు మీరు పనిచేయండి, ఎంఏ చదివే విద్యార్థికి డైరెక్ట్ పిహెచ్డి ఇద్దాం.
డైరెక్ట్ చదవద్దు. మీరు సామాజిక సేవ చేస్తున్నారు కదా, ప్రజల జీవితాల్ని చదువుతున్నారు, ప్రజల సమస్యలను పరిష్కారం చేస్తున్నారు. మీకు డైరెక్ట్ డాక్టరేట్ ఇస్తాం. అంటే ఇస్తామంటే నేనని కాదు, మనోళ్ళు ఎవరు వచ్చినా అధికారంలోకి వచ్చినాక తప్పకుండా ఎవరైతే చేసిండ్రో అంతకంటే గొప్ప ఫలితం ఉంటుంది. నిన్న కూడా నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి అంటే అందరు లేరు, ఒక ఇద్దరు టీచర్లు, మా ముత్తన్న నేనే అనుకోండి. ముత్తన్న కొడుకు పెద్ద ఆయన చాలా బుద్ధిమంతుడు, వాడు బాగా అన్ని లక్షణాలు క్రమశిక్షణతో ఉండేది. చిన్నోడికి ఒక్క లక్షణం ఉండేది కాదు. వీడిని కొట్టి వచ్చేది, వాడిని తిట్టి వచ్చేది, వాడి ఇట్లా జామ పండ్లు ఎత్తుకొచ్చేది ఉంటాయి కదా, ఇట్లా చెడు పనులు అన్నీ చేసేటోడు. అయితే ఇట్లా కలుసుకున్నాం. కలుసుకున్నాక ముత్తన్న మీ పెద్ద అబ్బాయి మంచిగా చదివేది కదా, చాలా డిసిప్లిన్గా ఉండేది, ఏం చేస్తుంటే, అదే తమ్ముడు వాడు ఐఏఎస్ పాస్ అయ్యిండు, ఐఏఎస్ పాస్ అయ్యి సెక్రటరీగా చేస్తున్నాడు అన్నాడు. ఎక్కడ చేస్తుంటే మన స్టేట్లే, వాడి టాపర్ వచ్చింది మన స్టేట్లో చేస్తున్నాడు. అన్న ఎక్కడ చేస్తుండంటే మా చిన్నోడి దగ్గర అన్న. చిన్నోడు ఏం చేస్తున్నాడంటే వీడిని కొట్టి వాడిని కొట్టి రాజకీయాల్లో పోయిండు, 10th fail అయ్యి, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి, డిగ్రీ ఫెయిల్ అయ్యి రాజకీయాలు పోయి వాడు మినిస్టర్ అయ్యిండు చిన్నోడు. వీడు బుద్ధి చదువుకొని ఐఏఎస్ పాస్ అయ్యి సెక్రటరీ చేస్తున్నాడు. కనుక ఇవాళ లైబ్రరీలో చదువుతున్నంతా మీ కింద సెక్రటరీలుగా వస్తారు. మీరు ఈ 5 సంవత్సరాలు మీ జీవితాలు త్యాగం చేయండి. అద్భుతమైనటువంటి భవిష్యత్తు మీకు ఉన్నది. మీరు రేపటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీరు ప్రజాప్రతినిధులుగా ఉండాలి. మన సమాజాన్ని తెలివితోటి మనం పరిపాలించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మడువెత్తు బంగారం కన్నా మాసమెత్తు పెత్తనం మిన్న. మడువెత్తు అంటే 10 కిలోల బంగారం, మాసం అంటే ఒక గురిజలో 10వ వంతు. సో నీకు పెత్తనం ఉంటే నువ్వు సర్పంచ్ అయితే, నువ్వు వార్డ్ మెంబర్ అయితే నీ ఇంటికి వస్తాడు, నువ్వు ఎమ్మెల్యే అయితే వస్తాడు. ఇవాళ పెద్ద పెద్ద ప్రొఫెసర్లు మనకు తెలుసు, మన వైస్ ఛాన్సలర్లు ఎట్లయితున్నారో, ఎవరి కాళ్ళు పట్టుకుంటే అవుతున్నారో, ఎవరికి పైసలు ఇస్తే అవుతున్నారో. మా యూనివర్సిటీ తెలంగాణ యూనివర్సిటీకి ఒక ఆయన వైస్ ఛాన్సలర్ అయ్యిండు, ఎవరు షావుకారు, 3 కోట్లు పెట్టి వచ్చిండు, 30 కోట్లు సంపాదించుకున్నాడు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు యాంటీ కరప్షన్కి. కనుక అట్లాంటి వాటి కాకుండా విలువలతో కూడిన సమాజం, ఇందాక చంద్రుడు నాయక్ చెప్పిండు కదా, అట్లాంటి విలువలతో కూడిన సమాజాన్ని నిర్మిద్దాం. బహుజనులారా ఐక్యం కండి, ఇది నినాదంగానే మిగిలిపోతున్నది. ఆ తర్వాత ఎస్సీలు వేరు, ఎస్టీలు వేరు, మైనార్టీలు వేరు, బీసీలు వేరు, మళ్ళీ వేరు వేరు సంఘాలు. ఇట్లా వేదికలు కనబడితే బహుజనుల ఐక్యత వర్ధిల్లాలంటాం. బయటికి పోయి మాత్రం ఏందిరా మాలోడు మన మీద పెత్తనం చేస్తుండు, ఏందిరా ఈ గొల్లోడు చేస్తున్నాడు, వాడెట్ట నాయకుడు అవుతాడురా, గౌన్లో మనం చాలా ఉన్నాం. సో ఇట్లాంటి మాటలు వద్దు. ఎందుకంటే మొగడు కొడితే కొట్టిండు కానీ యారాలు నవ్వింది అని బాధపడ్డారట.
దొర ఏళ్తే ఏలొచ్చు, మన బీసీ వాడో, ఎస్సీ వాడో, ఎస్టీ వాడో, మైనార్టీ వాడో మంత్రి అవుతాడు, ఎమ్మెల్యే అవుతాడంటే మనం సహించం. ఇట్లాంటివి కాకుండా ఓర్పుతోటి, సహనంతో ఆ ఇద్దరు మహనీయులు ప్రత్యక్షంగా మనం స్వతంత్రం వచ్చినాక చూసినాం. బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యశ్రీ కాన్షీరామ్ 50% ఉన్న బీసీల కోసం, 50% ఉన్న మహిళల కోసం కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉండి తన పదవినే గడ్డి పోచలాగా తీసేసి అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం వల్లనే ఇవాళ పదవులు వస్తున్నాయి. కనుక మనం ఆ పదవులు ఎట్లొస్తున్నాయి? కేసీఆర్కి అమ్మనాయన ఉన్నాడు, గజ్వేల్ ఎమ్మెల్యేకి అమ్మనాయన వాడు, ప్రజల ఓట్లే కదా. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ పార్లమెంట్కి, జాతికి భారత రాజ్యాంగం అంకితం చేసి బయటకు వస్తుండు. పార్లమెంట్ హౌస్ నుంచి చాలా గర్వంగా నవ్వుకుంటూ వస్తుండు, చాలా సంతోషంగా ఉన్నాడు. ఆయనకు ఇంకో బాపనాయనే ఆచార్య కృపలాని అని ఆయన ఎదురొచ్చిండు. ఆయన గ్రేట్ స్కాలర్ పార్లమెంట్. ఏమంటే అంబేద్కర్ గారు మీరు ఇంత సంతోషంగా ఉండడం నేను ఎప్పుడు చూడలేదు, ఏంటి మీ సంతోషానికి కారణం ఏంటంటే, అవును నాకు చాలా గర్వంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు దేశాన్ని ఏలిన పాలకులంతా రాణుల కడుపులోంచి పుట్టారు. ఈ రోజు నుంచి ఈ దేశాన్ని పాలకులు బ్యాలెట్ బాక్సులలో పుట్టారని చెప్పారు. పాలకులు ఎక్కడ పుడతారు? బ్యాలెట్ బాక్సులలో. మన ఓట్ల కదా పుట్టేది. కనుక ఈ ఓటు విలువ ఇంత గొప్పదని మనకు తెలిసినాక, మనం తెలిసిన వాళ్ళం ఒక్కొక్కరు ఇక్కడ మాస్టర్ డిగ్రీకి వచ్చినంటే మామూలు వాళ్ళు కాదు మీరంతా. కనుక మీరు మళ్ళీ ఊర్లలోకి పోయి మన జాతి ఇక్కడ యూనివర్సిటీలలో, సిటీలలో ఎన్ని మీటింగ్లు పెట్టుకుని ఎన్ని మాట్లాడుకున్నా ప్రీచింగ్ టు the converted, మత మార్పిడి జరిగిన వారికి ప్రబోధం అవసరం లేదు. కనుక ఏం చేయాలి? అక్కడ పోయి మాట్లాడదాం. ఇక్కడ నాకు సీట్ ఇవ్వలేదు, నన్ను మాట్లాడియలేదు, నన్ను రాగానే వేదిక మీద పిలవలేదు అని అలగకుండా మీ నియోజకవర్గం ఎంచుకోండి, మీ మండలం ఎంచుకోండి, మీ ఊరు ఎంచుకోండి. మీకు ఏ పోస్ట్ అయితే సరిపోతుందో ఆ పోస్ట్ కోసం అహర్నిశలు కష్టపడండి. మీకు జనంలోకి పోతే బువ్వ పెట్టేటువంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళు మనల్ని కావాలంటే కాన్షీరామ్ ఇచ్చిన ఏక్ ఓట్ దో ఏక్ నోట్ దో అనేటువంటి ఆ నినాదాన్ని పట్టుకొని మన ఓట్లు మనం వేసుకుంటే మనకు రాజ్యాధికారం వస్తుంది. మీరు చెమట కారాల్సిన అవసరం లేదు, రక్తం చిందాల్సిన అవసరం లేదు. కేవలం శాంతంగా వాళ్ళిద్దరు మహనీయులని ఆదర్శంగా తీసుకొని రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం వస్తుంది కావాలని ఎంత నినదించినా రాదు. మన ఆచరణే గీట్రాయి. మనం జనంలో పోవాలి, అక్కడ ఆచరించి చూపెట్టాలి. Thank you very much.